మొన్న కురిసిన అకాల వర్షం వల్ల మన జగిత్యాల జిల్లా లక్ష్మీపూర్ గ్రామంలో మొత్తం మొక్కజొన్న పంట అంతా నేల కొరిగింది. అయితే ఇవాళ మన డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సారు ఆ రైతులను కలిసి పరామర్శించిండు. అయితే ప్రభుత్వం వెంటనే మీకు న్యాయం చేస్తుంది అని చెప్పిండు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దాం పట్టుర్రి.
కావాల్సిందే.
అన్న కొద్దిగా వెనకాల జరగండి ముంగట వాళ్ళు.
వెనకకు జరగాలి.
ఉండాలి ముందట.
కాలువ రాదు, దీన్ని ఏం చేయాలి? ఇరవై అనే కూడా సరే, ఇద్దరు ఇరిసేది ఒక ఎనిమిది మంది అయినా పడతారు, ఆరుగురు ఎక్కువ పడతారు.
లేపుకుంటే ఇదానా అప్పుడు ఇరుచుకుంటే ఒకటి.
ఇంకో వారమైనా ఇస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు?
బఠానీలు అవి చల్లుకుంటా పట్టుకుపోతారు.
అర్థమైందా?
ఇక్కడికి వెళ్ళి చూడండి సార్, ఎట్లా కంటి చూపు మేర
మళ్ళీ ఆడాకి మన
అక్కడ దాకా సరదాకా కంటి చూపు మీరు ఎట్లా కనబడితే అట్లా.
ఓ
కరెక్ట్ టైం ఒక వారం పది రోజులు అయితే అది ఏమైనా ఏం కాకపో. ఎవరు రిపోర్ట్ పెట్టిందా? ఇప్పుడు ఎక్కడెక్కడ మన మండలంలో ఇంకా బాగా డ్యామేజ్ అయింది. తిప్పనపేటలో కూడా కొంత అయిందన్నారు. ఏవో ఎంత పది ఎకరాలు మరి అదేందో చూస్తుందా? ఎవరు రాలేదని ఫోన్ చేసిండు కదా. ఎడిదిక్కట ఎడిదిక్కైంది తిప్పనపేటలో ఏఈఓని అర్జెంటుగా పోయి చూసిరా మనం. సర్పంచ్ ఏఈఓకి చెప్పండి. వినీలేనా మా మేడం అనుకుంటే మొన్ననే ఇప్పుడు మల్లపేట చేయాలి ఎడికలు వస్తుంది.
ఇక అప్పుడు కూడా అడిగింది ఇటు.
మా నాన్న
తిరుపతి రెడ్డి కూడా ఒకటి సార్ ఇదే బోరు, ఇదే బోరు.
ఇదే ఈ చెట్ల నుంచి పోతే అటు అంతా పొలం అయింది, పది పదిహేను ఇరవై ఎకరాల పొలం కనిపిస్తుంది.
అచ్చా, అన్నారు అప్పట్లో నా సాపు గుట్ట సాపు చేసి అంత కలుపుతుండ్రు అది ఇది అని అన్నారు ఇక.
ఫస్ట్ వెనకాల పంటది కూడా తీసుకున్నాడు. జగిత్యాల మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున మొక్కజొన్న పంట నష్టం జరిగింది. మొన్న రెండు రోజుల క్రితం విపరీతమైన గాలి, వర్షము, వడగళ్ళ వాన పడడంతో ఇటు లక్ష్మీపూర్ గ్రామంలో దాంతో పాటుగా సోమనపల్లి, సంగపల్లి, తక్కలపల్లి, అప్సీపూర్లో కొంత, తిప్పనపేటలో కొంత, లక్ష్మీదేవపల్లిలో ఈ పంట నష్టం జరిగింది. ఈ పంటల్లో ముఖ్యంగా మొక్కజొన్న ఈ వేసంగి కాలంలో పంట మార్పిడి రైతులు ప్రోత్సహిస్తున్న సందర్భంలో ఇది జరగడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా కొంత నువ్వు పంట కావచ్చు, ఇవి కూడా చాలా దెబ్బతిన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతుల విషయంలో రైతు బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారు తప్పకుండా సానుకూలంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నా. వ్యవసాయ అధికారులు మా నాయక్ గారు, హరీష్ నుండి మొదలు పెడితే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా వ్యవసాయ అధికారి కూడా పరిశీలించడం జరిగింది. నేను వర్షం పడిన వెను వెంటనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో డిఏఓ గారితో, ఏఈఓ తిరుపతి నాయక్ గారితో, వినీల గారితో, ఏఈఓలతో కూడా మాట్లాడడం, రైతు నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ పంట ఏదైతే నష్టం జరిగిందో రైతులకు పరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. మరి మనం చూస్తూ ఉన్నాం, రైతు నాయకుడైన ముఖ్యమంత్రి ఇవాళ నాలుగు ఎకరాల వరకు కూడా రైతు బంధు ఇవాళ ఉదయం ఎనిమిదిన్నరకు పడింది. నాలుగున్నర ఎకరాల వరకు మున్ముందు కూడా ఉంటుంది. కొంత గత పదకొండు విడతలు పోయిన ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక విడత వచ్చింది, మధ్యలో ఒక రెండు విడతలు రాలేదని చెప్పి బాధపడుతున్నాం. ఒక ఎనిమిది పంటలు అయిపోయిన తర్వాత మనం మొదలుపెట్టాం. ఆ ప్రభుత్వం వచ్చినాక ఒక ఎనిమిది పంటల వరకు ఎన్నడూ కూడా రైతు పెట్టుబడి సాయం లాంటి ఆలోచన చేయలేదు. రైతు రుణమాఫీ కూడా జస్ట్ ఇరవై ఐదు వేలు ఆ రకంగా తప్ప కొంత చేయడం జరిగింది. విమర్శిస్తాను కాదు, ప్రజలకు కొందరు రేవంత్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వానికి విధంగా ప్రతిరోజు కొన్ని ప్రకటనలు ప్రభుత్వ గతంలో చేసినప్పుడు వాటికి సంబంధించి ఎన్నో డబ్బు అవసరం ఉంటుంది బాధ్యత. మీరే చూస్తే నేను ప్రభుత్వ హయాంలో జరిగిన డబ్బులు ఇప్పించింది అది ఇక్కడ ముఖ్యంగా రాష్ట్రం అంతా కూడా ఉన్నది. అందువల్ల తప్ప వేరే ఒక ఆలోచన కానీ గత ప్రభుత్వం కూడా ఒక నాలుగు నాలుగు సంవత్సరాలు ఎనిమిది పంటల వరకు సరే పథకమే ప్రారంభించారు. లాస్ట్లో ఎలక్షన్ల ముందు కూడా ఒక పంట లేదు, కొంతవరకు రుణమాఫీ, కొంతవరకు మాత్రమే తొమ్మిది వేల కోట్లు. ఇవాళ ఇరవై నాలుగు తప్పకుండా మిగతా రుణమాఫీ కూడా జరుగుతుంది. కొంత సంయమనం పాటించాలి. ఇప్పుడైతే నష్టపోతే బాధాకరం, మీకు పరిహారం వచ్చే విధంగా కొంత కృషి చేస్తా. లక్ష్మీపూర్ మా ప్రాంత జగిత్యాల నియోజకవర్గ రైతులు చాలా అభ్యుదయ రైతులు. ఈ ప్రేమ ఇవన్నీ చేసి బారిన కూడా పంట రాకుండా కూడా మీరు సొంత ఖర్చులతోటి అడవుల్లో విడిచిపెట్టి రావడం జరిగింది. మరి అలాంటి మీకు నష్టం జరగడం, రైతన్నలకు ఆరుగాలం కష్టపడి ఒక అన్నదాతలకు ఇలాంటి కష్టం రావడం చాలా బాధాకరం. విడగొట్టమన్నది ఉంటాయి. నేను కూడా వ్యవసాయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన, వేరే వృత్తిలో ఉన్నా కానీ చాలా పెద్ద ఎత్తున పంటలు పండించి పంట నష్టం జరిగినప్పుడు రైతు పడే బాధ అర్థం చేసుకునే వారు రైతు ముఖ్యమంత్రి గారికి విశేష ప్రభావం కలిగిన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇస్తానని చెప్పి కొంత ఉన్నది మాట్లాడి అది కూడా అయితే మన అభ్యుదయ రైతుల చోట సీడ్ ప్రాసెసింగ్ ప్లాంటేషన్లో కూడా మనం ముందుకు వెళ్ళి పోయిన ప్రభుత్వం ముప్పై కోట్లు అదనంగా మంజూరు చేయించాం, వందల కోట్లు అంటే నిరంతరం నేను అంటే మీరు కూడా నన్ను ఆశీర్వదించారు. మీకు నేను పనిచేస్తాను పని కూడా నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి, వ్యవసాయ మంత్రి గారి.